హలో అండి, welcome to Saritha world. Chikenbiryani అంటే చాలా వరకు అందరికీ ఇష్టం ఉంటుంది కదా. ఒక్కసారి ఈ విధంగా chicken fry piece biryani try చేయండి. జ్యూసీగా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరి ఇండ్లలో ఉండే ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. చూడడానికి ఎంత యమ్మీగా ఉందో టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన ఒక్కసారి ఈ కొలతలతో ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. వీలైతే ఇనుప కడాయి పెట్టుకుని 4 స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత కేజీ చికెన్ని ఒక అరగంట ముందే ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుని వేసుకోండి. అలా నానబెట్టి వేసుకోవడం వలన మనకి చికెన్ జ్యూసీగా ఉంటుంది. టైం లేకపోతే వెంటనే అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే లెగ్ పీసులతో వేసాను. మీరు నార్మల్ చికెన్ ఎప్పుడు తెచ్చుకున్న చికెన్ ఉంటుంది కదా, అదైనా సరే వేసుకుని మూత పెట్టి కలిపి ఇది చికెన్ మొత్తం పైన మొత్తం పచ్చిదనం తగ్గి ఇలా వైట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇలా వైట్గా అయినప్పుడు పెద్ద ఉల్లిపాయని ఇలా నిలువు చీలికలు కట్ చేసుకుని వేసుకోవాలి. వేసి ఇదంతా కలుపుకుని మూత పెట్టి చికెన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు, అంటే లైట్గా ఎర్రగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు మసాలా రెడీ చేసుకోవచ్చు. మసాలా కోసం మిక్సీ జార్లో 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస, కొంచెం జాపత్రి, 4 లవంగాలు, 3 ఇలాచి, కొంచెం స్టోన్ ఫ్లవర్, అర టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అంటే చికెన్లో ఎంత ఉప్పు వేసుకుంటామో ఆ ఉప్పు దీంట్లోనే వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి చికెన్ అనేది మగ్గిపోయి చూడండి, మనకి ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఈ టైంలో దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వీలైతే ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఇదంతా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి, అల్లం పచ్చివాసన పోయే వరకు. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇదోసారి బాగా కలుపుకోవాలి. అడుగు మొత్తం గీరుకుంటూ కలుపుకొని దీంట్లోకి 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. అలాగే ఒక చిటికెడు ఫుడ్ కలర్, రెడ్ ఫుడ్ కలర్లో కొంచెం వాటర్ వేసి వేసుకుంటున్నాను, కలర్ఫుల్గా ఉండడం కోసం. మనం ఎంత కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసినా కూడా మనకి హోటల్స్లో లాగా రెడ్గా రావాలి అంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేసి 2 నిమిషాల తర్వాత దీంట్లోకి ముందుగా చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. చికెన్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు నార్మల్గా చికెన్ చేసుకున్నప్పుడు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వేసి ఇదంతా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు కారం పచ్చిదనం తగ్గే వరకు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇదంతా కొంచెం అడుగు కూడా గీరుకుంటూ ఇలా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత చూడండి మనకి చికెన్ ఎంత బాగా కనిపిస్తుందో. ఫ్రై అయినా కూడా జ్యూసీగా తెలుస్తుంది కదా. ఇది ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనించి 2 నిమిషాల తర్వాత మనకి ఇలా రెడీ అయినప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి పలావ్ చేసుకోవడం కోసం. గిన్నె వేడైన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మీకు కావాలంటే పూర్తిగా నెయ్యి అయినా వేసుకోవచ్చు, పూర్తిగా నూనె అయినా సరే వేసుకోవచ్చు. ఇది వేడైన తర్వాత దీంట్లోకి మీ దగ్గర అందుబాటులో ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇవే వేయాలనేం లేదు. అన్నీ వేసిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఇలా కొంచెం మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుని దీంట్లోనే కొంచెం స్టోన్ ఫ్లవర్ ఉంటే మీ దగ్గర వేసుకోండి. 10-15 జీడిపప్పులు మీకు కావాల్సినన్ని వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపి అల్లం పచ్చిదనం తగ్గే వరకు మగ్గనివ్వాలి. అల్లం పచ్చిదనం తగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఒక గుప్పెడు వేసుకుని కలిపి ఒక్క నిమిషం ఉన్న తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఇది ఓన్లీ ధనియాల పొడి మాత్రమే, ఇందులో ఏం స్పైసెస్ యాడ్ చేయలేదు. అందుకే 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని కలిపి ఒక్క నిమిషం మగ్గిన తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, అందుకోసమని 3.5 గ్లాసుల నీళ్ళు వేసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసం పిండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి నీళ్ళని మరిగించుకోవాలి. మనకి నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు అరగంట ముందే కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ వేసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇది మనకి సగం ఉడికిన తర్వాత మసాలాలన్నీ పైకి వస్తాయి. ఈ టైంలో ఒకసారి అంత బాగా కలుపుకుని మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. మనకి అన్నం ఇలా పట్టుకున్నప్పుడు మగ్గింది లేనిది అర్థమైపోతుంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని మనం ఈ బిర్యానీ పైన వేసుకుని అరగంట సేపు వదిలేసి అరగంట తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు రైస్ని విడిగా, ఫ్రైని విడిగా ఇలా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ టైం లేదని చెప్పి రైస్ని ప్లేట్లో పెట్టి చికెన్ని కూడా ప్లేట్లోనే పెట్టుకుంటున్నాను. మీకు టైం ఉంటేనేమో అలా పెట్టుకోండి, టైం లేకపోతే వెంటనే అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు.
ఇలా రైస్ పైన చికెన్ పీసులు పెట్టి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే లెమన్ వేసి చక్కగా సర్వ్ చేసుకోండి. మనకి గ్రేవీ ఉన్నా గ్రేవీ లేకపోయినా కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. చికెన్ తింటూ ఉంటే జ్యూసీగా నిజంగా ఇంట్లో అందరు కూడా ఫిదా అయిపోతారు. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.